శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో పూల జడలు గుర్తున్నాయా? మురిపించి మై మరిపించే మధువులు చిందించే మకరంద పూల జడలు ఆనాడు ఓనాడు. మల్లెలు చల్లగా మెల్లగా ఘుమఘుమమనిపించే మరులు మనసు మధించే మల్లెల పూల వాల్జడ, సంపంగులతో సరసోక్తులు సరసాలాడే సువర్ణ సఖి యొక్క జడకుప్పెలు, మొగలి పువ్వు వంటి మొగుణ్ణి ఇచ్చిన వనిత మొగలి జడ గంటలతో జగడాలాడే మొగలిరేకుల మొగుడు దరహాసం లయబద్ధంగా మనసును కుదిపేస్తే లిల్లీ పూల లాఘవం నిండిన జడకొప్పు, బంతిపూలతో పల్లెపడుచు కురులను చుట్టేసి చురుకైన సవరపు అలంకరణ, చామంతులతో చారుమతి నీలవేణి నీలాల కురులను చుట్టేస్తే ఊరితోట వెలుపల ఊరింతలతో కేరింతలతో బొగలాడి సుందర దరహాసాలు ఓనాటి పూలజడల కవ్వింతలు కేరింతలు కమనీయ శృంగార అలంకరణయే. జడలు రైతు రాజు భేదమెరుగని సుందర సుకుమార మధువులు చిందించి మరులు గొల్పి మగనికి సమ్మోహనం చేసి మగనిని సమ్మోహపరిచి మోహింపచేసి మోహించి ఆనాటి ఊరింతలు కేరింతలే పూలజడలు. ఈ పూలజడల సోయగమే ఆనాటిది, ఈనాటిది, ఏనాడో. సెలవు మరి MPL times channel.